ప్రియమైన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Socialist Unity Centre of India Communist Party దేశవ్యాప్తంగా 151 స్థానాలలో ఎంపీ నియోజకవర్గాలలో నిలబడుతోంది. ఈ పార్టీ దేశంలోని అన్ని రాష్ట్రాలలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మౌలిక సమస్యలపైన ప్రజా ఉద్యమాలు నిర్మిస్తూ పనిచేస్తుంది. ముఖ్యంగా పేదరికము, నిరుద్యోగము, ధరల పెరుగుదల, మహిళలపై పెరుగుతున్నటువంటి అత్యాచారాలు, ఈరోజు సమాజంలో విచ్చలు విడిగా ఉన్నటువంటి డ్రగ్స్, మద్యము, మాదక ద్రవ్యాలు, పోర్నోగ్రఫీ దేశాన్ని పరిపాలించారు. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. కాకపోగా ఆ సమస్యలు మరింతగా పెరిగిపోతుండడం మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. ఒకవైపు దేశంలో లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మినిమం సపోర్ట్ ప్రైజ్ని ఏ ప్రభుత్వం కూడా ఇవ్వడం లేదు. ప్రజలందరికీ కూడా రాయితీలు ఇవ్వడం లేదు. రైతులకు వారు కొంటున్నటువంటి ఎరువులకు కానీ లేకపోతే క్రిమి సంహారక మందులకు కానీ ఏ మాత్రం కూడా రాయితీలు ఇవ్వకోకుండా ఈరోజు రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునేలాగా పాలసీలన్నీ తీసుకొని రావడం అనేది జరుగుతోంది. SUCI పార్టీ డిమాండ్ చేస్తోంది, మినిమం సపోర్ట్ ప్రైజ్ అనేది వెంటనే రైతులకు ఇవ్వాలని, స్వామినాథన్ కమిషన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి SUCI పార్టీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు లక్షలాది మంది కార్మికులు ఈరోజు పరిశ్రమలు మూసివేయడం వలన రోడ్డున పడ్డారు. కాబట్టి నిరవధికంగా పారిశ్రామికీకరణ చేపట్టాలని చెప్పి SUCI పార్టీ చెప్తోంది. ఇండస్ట్రియలైజేషన్ చేపట్టడం వల్ల మాత్రమే ఉద్యోగాలు జనరేట్ అవుతాయని చెప్పడం జరుగుతుంది. ఈరోజు పరిశ్రమలు నెలకొల్పాలి. చిన్న తరహా పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు, భారీ పరిశ్రమల్ని ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నెలకొల్పినప్పుడు మాత్రమే అసంఖ్యాకంగా ఉద్యోగాలు అనేవి జనరేట్ అవుతాయి. తద్వారా మాత్రమే అన్ఎంప్లాయ్మెంట్ సమస్య పరిష్కారం అవుతోందని మేము చెప్తున్నాము. కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులందరూ కూడా అన్ని వేల ఉద్యోగాలు ఇస్తాము, అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తాము, సంవత్సరానికి అన్ని కోట్ల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామని అబద్ధాలు చెప్తున్నారు. మిత్రులారా, ప్రజలందరూ కూడా గమనించాల్సి ఉంటుంది. పరిశ్రమలు పెట్టకపోతే ఉద్యోగాలు నెలకొల్పడం అనేది అసాధ్యము అని మనందరం అర్థం చేసుకొని ఈరోజు ప్రభుత్వాలను, రాజకీయ నాయకులను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు విద్యా వైద్య రంగాలు పూర్తిగా వ్యాపారపరమైపోయాయి, కమర్షియలైజేషన్ అయిపోయాయి. ఎల్కేజీ చదవాలంటే వేలకు వేలు ఫీజులు ఈరోజు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే intermediate, degree, MSc, MCom, CA ఇలాంటి కోర్సులన్నీ కూడా, ఇంజనీరింగు, ఎంబీబీఎస్ లాంటి కోర్సులన్నీ కూడా కేవలము ఎవరికైతే లక్షలకు లక్షలుగా డబ్బులు ఉంటాయో, ఎవరైతే కోటీశ్వరులుగా ఉంటారో వారు మాత్రమే చదువుకోగలిగినటువంటి పరిస్థితుల్లోకి ఈరోజు ఈ యొక్క రాజకీయ పార్టీలు, ఈరోజు పాలకులందరూ కూడా మనల్ని నెట్టివేశారు మిత్రులారా.
మరి పేద విద్యార్థులు చదువుకోవడానికి, నాణ్యమైనటువంటి విద్యను పొందడానికి ఏ మాత్రం కూడా అవకాశం లేకుండా చేశారు. ఒకవైపేమో ప్రైవేటు విద్యా సంస్థల్ని, ప్రైవేటు కాలేజీల్ని, ప్రైవేటు స్కూళ్ళని, ప్రైవేటు యూనివర్సిటీల్ని, ప్రైవేటు టెక్నాలజికల్ కాలేజెస్ని ఎంకరేజ్ చేస్తూ, మరోవైపేమో గవర్నమెంట్ స్కూళ్లను, గవర్నమెంట్ కాలేజీలని మరియు గవర్నమెంట్ యూనివర్సిటీలని ధ్వంసం చేస్తూ వాటన్నిటిని మూసివేయడం జరుగుతుంది. మిత్రులారా, గతించినటువంటి 10 సంవత్సరాల్లో మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10,000కు పైగా గవర్నమెంట్ స్కూళ్లను క్లోజ్ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ కాలేజీల్లోనూ, గవర్నమెంట్ యూనివర్సిటీల్లోనూ లక్షలాది పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమాత్రం కూడా భర్తీ చేయకోకుండా ఎడ్యుకేషన్ అంతటినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఈరోజు ప్రభుత్వాలన్నీ పాలసీలు చేస్తున్నాయి. మాటకు మాత్రము బాహాటంగా వాళ్ళు చెప్తున్నారు, కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచితంగా మేము ఎడ్యుకేషన్ ఇస్తాము స్టూడెంట్స్ అందరికీ కూడా అని. ఏ విధంగా ఇస్తారు ఉచితంగా ఎడ్యుకేషన్ కేజీ నుంచి పీజీ వరకు? బడ్జెట్ ఏమాత్రం కూడా కేటాయించడం లేదు మిత్రులారా. కొఠారి కమిషన్ ప్రకారము కేంద్రంలో 10%, రాష్ట్రంలో 30% బడ్జెట్ని కేటాయించినప్పుడు మాత్రమే ఉచితమైనటువంటి నాణ్యమైన విద్యను అందించగలుగుతారు. కానీ మన తెలంగాణ రాష్ట్రము గత బడ్జెట్లో రాష్ట్రంలో కేవలము 4 నుంచి 5% మాత్రమే బడ్జెట్ని కేటాయించడం అనేది జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే 2% లోపునే బడ్జెట్ని కేటాయించడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ అంతా కూడా ధ్వంసమైపోయింది, టెక్నికల్ ఎడ్యుకేషన్ అంతా కూడా ధ్వంసమైపోయింది, రీసెర్చ్ ఎడ్యుకేషన్ అంతా కూడా ధ్వంసమైపోయింది. వాటికి ఏమాత్రం కూడా నిధులు కేటాయించడం లేదు మిత్రులారా. మరీ చెప్తున్నారు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020ని మేము తీసుకొస్తున్నాము, ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మేము అద్భుతాల్ని సృష్టిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కేవలము ధనవంతులకు ఉపయోగపడేదిగా ఉంది, కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేదిగా ఉంది. విద్యను పూర్తిగా వ్యాపారపరం చేయడము, కాషాయీకరణ చేయడము, సెంట్రలైజేషన్ చేయడంతో ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంతా కూడా ఏర్పాటు చేయబడింది. కానీ పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు, అణగారినటువంటి విద్యార్థులకు అనుకూలంగా ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ లేదు అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఒకవైపేమో ప్రైవేట్ విద్యా సంస్థలన్నిటికీ కూడా పర్మిషన్స్ ఇచ్చి వాటిని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మరోవైపేమో గవర్నమెంట్ 70% టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా మనకు వాగ్దానం ఇవ్వడం లేదు. మేము ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తామని మనకి ఏ నాయకుడు కూడా చెప్పడం లేదు మిత్రులారా.